రంగం సిద్ధమైంది. మరో ఎనిమిది రోజుల్లో విశ్వ క్రీడలు ప్రారంభం కానున్నాయి. జులై ఇరవై ఆరు నుంచి మొదలయ్యే ఈ మహాసమరం ఆగస్టు పదకొండు వరకు కొనసాగనుంది. టోక్యో ఒలింపిక్స్ లో సాధించిన ఏడు పతకాల కంటే మించి మెడల్స్ సాధించాలనే పట్టుదలతో భారత క్రీడాకారులు పారిస్ కు సిద్ధమయ్యారు. పతకాల వేట కోసం భారత్ నుంచి నూట పదిహేడు మంది బరిలోకి దిగుతున్నారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్ క్రీడలకు నిజామాబాద్ జిల్లాకు చెందిన మహిళా బాక్సర్ నిఖత్ జరీన్ ఎంపికయ్యారు. ఒలింపిక్ గేమ్స్ లో భారత్ తరపున బాక్సింగ్ క్రీడాకారిణిగా ప్రాతినిధ్యం వహించనున్నారు. ఈ క్రీడల్లో గోల్డ్ మెడల్ సాధించాలని ఆమెకు పాఠశాల విద్యను బోధించిన అధ్యాపకులు ఆశిస్తున్నారు. తొలిసారి ఒలింపిక్స్ లో నిఖత్ జరీన్ పాల్గొనడం తనకు ఆనందాన్నిస్తుందని ఆమె తండ్రి జమీల్ అహ్మద్ చెప్పారు. గతంలో యాభై కేజీల బాక్సింగ్ విభాగంలో అంతర్జాతీయ స్థాయి పతకాలు గెలుపొందిన నిఖత్ ఈసారి ఒలింపిక్స్ లో సత్తా చాటుతుందని చెప్పారు.
నిఖత్ జరీన్ ఒలింపిక్ క్వాలిఫై అయినందువల్ల వలన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్కి ఇప్పుడు ప్రస్తుతం ఒక నెల నుంచి స్పెషల్ ట్రైనింగ్ జర్మనీలో జరుగుతుంది. చాలా బాగా ట్రైనింగ్ ఉంది. ఫారెన్ కోచెస్, ఇండియన్ కోచెస్ అయితే గ్రూప్ పార్ట్నర్స్ చాలా బెహతరీన్ పర్ఫార్మెన్స్ ట్రైనింగ్ నడుస్తున్నది. అలా డౌట్ కూడా లేదు. పోయేటప్పుడు నేను మాట్లాడి ఆమెకు పటియాల నుంచి send off, Delhi send off చేసి వచ్చాను. తప్పకుండా విశ్వాసంతో ఉన్నది, కాన్ఫిడెన్స్ ఉంది. తప్పకుండా మా రాష్ట్రం కోసం వెళ్తున్నా నాన్న, నేను తప్పకుండా మా రాష్ట్రంకు, మా దేశంకు నేను తప్పకుండా గోల్డ్ మెడల్ తీసుకొస్తాను. ఈసారి నేను ఎన్ని మెడల్స్ సాధించాను, ట్వంటీ టూలో వరల్డ్ ఛాంపియన్ గోల్డ్ ఉన్నది, ట్వంటీ త్రీలో గోల్డ్ ఉంది, కామన్వెల్త్ గోల్డ్ నాన్న. కానీ olympics నాకు మెడల్ లేదు ఇప్పటి వరకు. ఫస్ట్ olympics ఉన్నది నాకు. తప్పకుండా ఈ ఒలింపిక్స్లో నేను తప్పకుండా మెడల్ సా తీసుకొని మా స్పెషల్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చి మా భారతదేశం, మన తెలంగాణ రాష్ట్రంకు తప్పకుండా మెడల్ తీసుకొస్తానని ఆశిస్తున్నాను.
Nikhat Zareen studied here from L K G to tenth class. All our teachers are encouraged, uh, the students especially. They have given special care to her when she was studying here. Though she is uh, up to fifth class, she is very dull. Other, after that, she came to come up, uh, she overcome all the fears, and the teachers, even P T teachers have encouraged her, and they have the they have input a lot of on her and encouraged, and now she is standing, she is selected as international player, and she she is a one of the talented.